పహల్గామ్ దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేపట్టినా కూడా దానికంటే కూడా అతిపెద్ద దెబ్బ పహల్గామ్ దాడి జరిగిన వెంటనే చేసింది, సింధు జలాలు ఆపేయడం. అది ఆ రోజు మనం పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ రోజు ఆపరేషన్ సింధూర్ కంటే గట్టి దెబ్బ ఏదంటే సింధు జలాలు ఆపేయడం. ఇప్పుడంటే వర్షాలు పడడం వల్ల ఎక్కడికక్కడ నీరు నిలవ ఉంది కానీ ఆ ప్రభావం కనిపించలేదు. కానీ పాకిస్తాన్ బాధ ఏంటంటే రేపు రాబోయే వేసవి కాలానికి నీరు ఉండదు, ఆ తర్వాత ఖరీఫ్ పంటకి నీరు ఉండదు. ఆ ఖరీఫ్ పంటకి వేసవిలో నీరు లేకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకంటే వర్షాకాలం వల్ల అంతకుముందు ఉన్నటువంటి నిలవ నీరుతో ఏదో ఒకలా గడిపేశాం. కానీ ఇప్పుడు నీరు ఇవ్వకపోతే మాత్రం పాకిస్తాన్ ప్రజలు ఏదో ఒక రోజు గట్టిగానే మనకు సమాధానాలు చెబుతారని అటు పాకిస్తాన్ ఆర్మీకి ఇటు పాకిస్తాన్ ప్రభుత్వానికి భయంగానే ఉంది. అందుకే ఇప్పుడు అమెరికాలో జరుగుతున్నటువంటి ఐరాస అసెంబ్లీ సమావేశాల్లో, అంటే జనరల్ అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి షాబాజ్ షరీఫ్ సింధు జలాల గురించి ప్రస్తావించాడు. ఉగ్రవాదం లేదా విమానాల గురించి పక్కన పెట్టండి, కానీ సింధు జలాలు అనేది భారతదేశం మా మీద ఒక యుద్ధ ఆయుధంగా వాడుతుంది. ఆ సింధు జలాలకి మాకు అవినాభావ సంబంధం ఉంది, ఎప్పటికైనా సరే ఆ జలాలు మాకు రావాల్సిందే, భారత్ ఇవ్వాల్సిందే, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని షాబాజ్ షరీఫ్ అయితే ఈ జనరల్ అసెంబ్లీలో మాట్లాడాడు ఐరాసలో. దీనికి మన దౌత్యవేత్త పేటల్ గహ్లోత్ గారు గట్టిగానే ఇచ్చారు. ఉగ్రవాదం గురించి కావచ్చు, సింధు జలాల గురించి కావచ్చు, అలాగే ఆ ఫ్లైట్లు క్రాస్ అయినటువంటివి అంటే భారతదేశానికి చెందినటువంటి ఏడు ఫ్లైట్లు మేము స్క్రాప్ గా చేసామని చెప్పడం, వీటన్నింటి గురించి గట్టిగానే ఇచ్చారు. కానీ వాళ్ళకి ఈ ఆపరేషన్ సింధూరో లేకపోతే ఇంకే యుద్ధమో లేకపోతే ఇంకేదో నష్టం అనే కంటే కూడా సింధు జలాలు అనేవి చాలా తీవ్రమైనటువంటి సమస్యగా పరిణమిస్తాయి. ఎందుకంటే ప్రజలకి ఇప్పుడు నీరు కావాలి, పంటలకు నీరు కావాలి. రేపు ఏప్రిల్ మే వచ్చేసరికల్లా నీరు ఉండదు రెండు వేల ఇరవై ఆరు నాటికి. ఎందుకంటే ఇప్పటికే సింధు జలాల నీరు వెళ్ళడం లేదు, ఈ వర్షాలతోటే ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అంతర్జాతీయ చట్టాల్ని ఉల్లంఘించింది భారత్ కాబట్టి మీరందరూ స్పందించాలంటున్నారు. కానీ భారత్ ఇప్పటికే చెప్పేసింది, ప్రపంచానికి తెలుసు. ఆ రోజు ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంగా ఉంది పంతొమ్మిది వందల అరవైలో ఈ సింధు జలాల ఒప్పందంలో. ప్రపంచ బ్యాంకు కూడా చెప్పేసింది మాకు సంబంధం లేదు, మేమేదో మధ్యవర్తిత్వంగా ఉన్నాం కానీ దానికి మాకు సంబంధం లేదని చెప్పేసి. ఇక భారత్ ఇప్పటి నుండే చెప్పేసింది ఇది ద్వైపాక్షిక చర్చలే తప్ప త్రైపాక్షిక చర్చలు లేకపోతే వరల్లో ఏదో సమస్య ఉందన్న విధంగా ప్రపంచ దేశాలు స్పందించడానికి లేదని ఇంతకు ముందే చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్కి సింధు జలాలు కావాలి, కానీ ఎవరిస్తారు? అమెరికాతో కూడి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంది. రేపు అమెరికా తోసేస్తుంది పక్కకి, చైనా పక్కకి తోసేస్తాయి. మళ్ళీ ఇప్పుడు సౌదీ అరేబియాతో జట్టు కట్టింది కాబట్టి ఏదో జరిగిపోద్ది అనుకోవచ్చు, కానీ ఏమీ జరిగేది ఉండదు.